బాగుంది.
ఓవరాల్ సాంగ్స్ ఎలా అనిపించింది?
Songs musical hit actually. Movie daddy ఎమోషన్కి connected ఉంది. Family related movie, epic love story, must watch.
Hero heroine ఎలా యాక్ట్ చేశారు?
ఫస్ట్ వాళ్ళిద్దరిది first movie, so but acting చాలా బాగుంది.
సాంగ్స్ ఎలా అనిపించింది?
సాంగ్స్ చాలా కనెక్టెడ్గా ఉన్నాయి.
స్టోరీ ఎలా థ్రిల్లర్ అనిపించిందా?
స్టోరీ కొంచెం డిఫరెంట్గా ఉంది స్టోరీ. ఈ జనరేషన్లో ఇలాంటి టైప్ స్టోరీస్ చాలా తక్కువ ఉన్నాయి, సో మస్ట్ వాచ్.
ఈ జనరేషన్ కనెక్ట్ అయిందంటారు?
చాలా కనెక్ట్ అయింది.
సో 5కి ఎంత ఇస్తారు మేడం రేటింగ్?
4.8.
Okay, thank you.
మీకు కనెక్ట్ అయ్యే
డైరెక్షన్ నుంచి మూవీ, సినిమాటోగ్రఫీ, మ్యూజిక్, ఎవ్రీథింగ్. కొత్త కొత్త యాక్టర్స్ ఉన్నారు, కొత్త టీం అని కాకుండా ఒక మంచి మూవీ చూస్తానికి రావాలనుకుంటే please come and watch, worth it. మీ పైసా వసూలు మూవీ.
మీకు నచ్చిన సీన్ ఏమన్నా ఉందా మూవీలో?
నచ్చిన మూవీ అంటే ప్రతిదీ బాగుంది, ప్రతిదీ సీన్ బాగుంటుంది.
ఇది బాగుందంట.
Music, everything you can feel it. మీకు బయటకు వచ్చిన మ్యూజిక్ నుంచి everything you can feel it. బయటకు వచ్చిన ఒక స్మైల్తో బయటకు వస్తారు. ఇట్స్ మంచి లవ్ స్టోరీ, మంచి లవ్ స్టోరీ.
ఓకే,
alanatiRamachandrudu.
Rating ఎంత ఇస్తారు?
రేటింగ్ 10కి 10 ఇస్తాను ఆబ్వియస్లీ.
Thank
so చాలా బాగుంది. Father daughter emotion, father daughter emotion, music, BGM అన్ని బాగుంది.
అన్న phone phone కొంచెం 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 అన్న అన్న నాకు అడ్డం వస్తుంది అన్న, పైకి లేపన్నా.
So please do come and watch Alanati Ramachandrudu.
మీ లైఫ్ లో కనెక్ట్ అయ్యే పాయింట్ ఏదైనా అనిపించింది?
నా లైఫ్ లో కనెక్ట్ అయిందా? ఫాదర్ డాటర్ ఎమోషన్ అనమాట. బాండ్ ఏది యాజ్ అ డాటర్ నేనైతే ఏ బాండ్ షేర్ చేస్తానో ఫాదర్ తో, ఆ కనెక్షన్ నాకు చాలా బాగా నచ్చింది.
అన్న అన్న లైఫ్ అన్న. నేను ఇంకా డౌన్ చేసుకుంటున్నా
హైలైట్స్ అదే చెప్పాను కదా, father daughter emotion and the way he shows his love, ఇవన్నీ హైలైట్స్.
మేడం, కొంచెం ముందుకు రండి, మీరు వెనక్కి వెళ్ళిపోతున్నారు.
ముందుకే ఉన్నాను నేను. ఓకే,
చెప్పండి. అదే ఏంటి హైలైట్స్ ఏంటి?
హైలైట్స్ అదే father daughter emotion and the way he shows his love, ఎలా ఎక్స్ప్రెస్ చేస్తాడు అవన్నీ. సో మీరు వచ్చేసి మూవీ చూడాలి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అండ్ చాలా గూస్ బంప్స్ మూమెంట్.
తెలుగు ఇండస్ట్రీలో కొత్త హీరో హీరోయిన్ కదా, అంటే వాళ్ళ పర్ఫార్మెన్స్ ఎలా అనిపించింది?
కొత్త వాళ్ళలాగా అనిపించలేదు. ఇది actually debut movie. Moksha already చేసింది, కానీ Vamsi has done it for the first time. But చాలా చాలానే బాగా ఎక్స్పీరియన్స్ లాగా చేశారు. Thank you.
Ramachandrudu super blockbuster movie, super hit అనమాట. అసలు ఆ సెంటిమెంట్ కానీ ఎవ్రీథింగ్ చాలా బాగుంది. ఫస్ట్ హీరోయిన్ కడుకుంటా అసలు రా, అసలు జరుగుతుంది హీరోయిన్ గారు ఏంటంటే ఆగరా, పోతురా, ఆగు. సినిమా బాగుంది, సినిమా చాలా బాగుంది.
చెప్పండి చెప్పండి, ఎలా ఉంది సినిమా? ఎలా ఉంది?
నాకు చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసిన, సూపర్ గా ఉంది.
ఇప్పుడు కూడా దొరికితే నాకు
ఇంత ఇన్నోసెంట్, ఇంత అయ్యా దేవుడా, అసలు మామూలుగా లేదు.
నువ్వు కూడా అట్లా లాంగ్ వెళ్ళవా?
సినిమా అయితే చాలా బాగుంది. అదే మెయిన్ నాకు నచ్చింది ఏంటంటే మీ ఇన్నోసెంట్ స్టోరీ, డైరెక్షన్, ఎవ్రీథింగ్.
అసలు ఏడిపిస్తారు కదా, సెంటిమెంట్ కదా, సెంటిమెంట్ మామూలుగా చాలా బాగుంది సినిమా. ప్రతి ఒక్కరు చూడండి, మంచి ఫీల్ గుడ్ స్టోరీ. అలాగే లవర్స్ మాత్రం పండగ, ప్రతి ఒక్కరు చూడండి, అసలు మిస్ కావద్దు. సరిపోదా?
సరిపోలే,
కిరణ్ గారు సరిపోలేదా?
సరిపోలే, సరిపోలే బ్రో.
హీరో గారు ఓకేనా? సరిపోలేదంట. అరే ఇన్రు బాయ్, ఇన్రు ఇప్పుడు బరాబర్ ఇన్రు. సినిమా చాలా బాగుంది. అసలు ఎలాంటి సినిమా చాలా రోజుల తర్వాత ఇలాంటి సినిమా వస్తుంది నేను ఊహించలేదు. చాలా బాగుంది. లవర్స్ మాత్రం ఖచ్చితంగా చెప్తున్నా, పండగ.
ఇది పర్ఫార్మెన్స్ సినిమా, స్టార్ సినిమా కాదు, పర్ఫార్మెన్స్.
అది చెప్పు. మా బెంగళూరు హీరోయిన్ కానీ చూసేందుకు మాత్రం తెలుగు పిల్లలకి ఎంత చక్కగా ఉంది చూడు. అసలు ఆ గ్లామర్ అదంతా, అసలు మా హీరో సూపర్ భయ్యా. బాగున్నా?
Thank you, thank you.
ఏంటిదే అది తర్వాత చెప్తలే అన్నయ్య, ఓకేనా? Okay, thank you bro.
చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. Thank you. మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి. Thank you very much.
Thank you. And మన డైరెక్టర్ గారు ఆకాష్ గారు, టీమ్ డిఓపి
గాడిలే పెడుతున్నాం నాయన.
Director గారు,
శశాంక్ గారు,
ఏది అది కాదురా, మైక్ చేతులు
శశాంక్ గారు, ప్రేమ్ గారి డిఓపి విజువల్స్ చాలా బాగా ఎంజాయ్ చేశారు.
వేరే లెవెల్, వేరే లెవెల్.
అందరూ అదే చెప్తున్నారు. Thank you so much. మీరందరూ మమ్మల్ని సపోర్ట్ చేసినందుకు thank you, thank you very much.
Please media, Telugu media, Telugu audience best, please help us, help us, help us to grow the movie.
అంటే సినిమా అనుకున్న దానికన్నా బాగా వచ్చింది అనుకుంటున్నారు, అనుకున్న దానికన్నా బాగా వచ్చింది అనుకుంటున్నారా?
Thank you, thank you. అదే అదే యా బాగుంది. యా అనుకున్నా.
అందరూ చాలా బాగా ఎంజాయ్ చేశారు.
Let see after next shows. ఈ ఫస్ట్ షో ఎక్స్పెక్ట్ నిజంగా చేయలేదు. So many all the books, I mean
Thank you.
మొత్తం ticket housefull. Our some people came, but so many other people will come, we didn't even expect.
అందరూ ఎమోషన్ ఫీల్ అయ్యారు.
హాల్లో మీ హాల్లో ఆడియన్స్ రెస్పాన్స్ చూసి మీరు ఎలా ఫీల్ అవుతారు?
Super, super. I was like audience లాగా చూసా.
మీరందరూ సపోర్ట్ చేయాలి మమ్మల్ని. Thank you.
అనేక ప్రొడ్యూసర్స్ ఉన్నారు, ప్రొడ్యూసర్స్ వెళ్ళిపోతారు. సినిమా ఇంత బాగా రాని కారణం ఎవరనుకుంటున్నావు?
సార్, మీరు ఇప్పుడు ఈ మూవీలో ఉన్నారు, మీకు ఎలా అనిపించింది and how is the movie?
అవును, నేను Alanati Ramachandruduలో అభి క్యారెక్టర్ చేశాను. మీరందరూ మాతో పాటు సినిమా చూశారు. సో నాకంటే మీరు ఎక్కువ చెప్పాలి రివ్యూస్. నేనైతే పర్సనల్గా సినిమా ఎంజాయ్ చేశాను. త్రూ అవుట్ మంచి ఫీల్ ఉంది. And second half emotional content కానీ అది కానీ మ్యూజిక్ is amazing. ఇవన్నిటితో పాటు నాకు క్యుములేటివ్గా నేను ఫస్ట్ టైం మీతో పాటు చూడడమే చాలా బ్యూటిఫుల్ ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. I hope audience will also like it.
మీ వీడియో అంటే మీ యాక్టింగ్ మీరు స్క్రీన్లో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది?
<laughs> నాది నేను చెప్పుకుంటే బాగోదండి, పర్లేదు బాగానే చేశాను అనుకుంటున్నాను. డైరెక్టర్ గారికి ఆయన అనుకున్న విజన్ని నేను క్యారీ చేశాను అనుకుంటున్నాను. ఆడియన్స్ చూసి వాళ్ళకి నచ్చింది అని చెప్తే అదే నాకు చాలా హ్యాపీనెస్.
మీరు ఆడియన్స్ తో పాటు చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించింది వాళ్ళ హ్యాపీనెస్ కానీ?
నాకు
మూమెంట్?
ఫస్ట్ హాఫ్ అయిన తర్వాత ఇంటర్వెల్ ఇవ్వగానే బయటకు వచ్చేసరికి ఆడియన్స్ అందరూ వచ్చి నన్ను పలకరించడం, చాలా బాగుందని చెప్పడం, వాళ్ళ రియాక్షన్స్ని బట్టి నాకు అర్థమైంది ఏంటంటే they really enjoy the film. So I think that is the take away. నేను ఈరోజు ఇంటికి వెళ్ళేటప్పుడు హ్యాపీగా వెళ్ళడానికి వాళ్ళ రియాక్షన్స్ నాకు చాలు.
దీంట్లో మీ రోల్ ఏంటి అంటే లైక్ హీరో తోటి?
నేను హీరో ఫ్రెండ్గా చేశాను, అభి క్యారెక్టర్. హీరో ఇంట్రోవర్ట్ అవడం వల్ల నేను వాడిని పుష్ చేస్తూ ఉంటాను, బయటికి వెళ్ళు, ఏదైనా చెయ్యి, అమ్మాయితో మాట్లాడు, ఇవన్నీ నేను చేస్తుంటాను. ఆ అభి క్యారెక్టర్లో మీరు త్రూ అవుట్ ఎంజాయ్ చేస్తారనుకుంటున్నాను. Thank you, thank you.
నిజంగా మీ సీన్ కి అంటే మీ సీన్స్ వచ్చినప్పుడే మేము బాగా ఎంజాయ్ చేసాం అనమాట. చాలా బాగా యాక్ట్ చేశారు. All the best.
అన్నా
వరకు అందరూ అదే స్మైల్స్ ఉన్నాయి. చాలా సంతోషంగా ఉంది. మీరందరూ ఖచ్చితంగా వచ్చి
అన్న alanatiRamachandrudu అన్న, లిప్ లాక్లు లిప్ కిస్ల కోసం వెళ్ళకండి అన్న, మంచి కంటెంట్ కోసం వెళ్ళండి సినిమాకి.
బయట మరి
సో alanatiRamachandrudu అనేది ఒక మంచి కంటెంట్ ఉన్న సినిమా అన్న, ఒక మంచి ప్యూర్ లవ్ స్టోరీ అన్న. అంటే ఓన్లీ లవర్సే కాదన్న, ఫ్యామిలీ మొత్తం చూడాల్సిన సినిమా అన్న. ఆ సెంటిమెంట్ సీన్ కానీ అసలు హీరో గారు అన్న, హీరో గారి పర్ఫార్మెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. అండ్ హీరోయిన్ మాత్రం నవ్వినా బాగుంటది, ఏడ్చినా బాగుంటది, సినిమా మాత్రం చాలా అంటే చాలా బాగుంటది. సో నాలాంటి వాళ్ళే కాదు, ఫ్యామిలీ తోటి వచ్చి చూడండి అన్న. సాంగ్స్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, డైరెక్టర్ గారికి హ్యాట్సాప్ అని చెప్పాలి. అంటే ఈ జనరేషన్ లో కూడా ఇంత మంచి సినిమా తీయాలంటే అసలు మామూలు విషయం కాదు.
అందరూ మీ వల్లే రెస్పాన్స్.
సో ప్రతి ఒక్కరు వెళ్ళి చూడండి అన్న, సినిమా అయితే చాలా బాగుంది. అండ్ హీరో గారు అన్న, కండల వీరుల్లో ఉన్నాడు కదా, లోపల మాత్రం ఇంటోవర్ట్ అసలు తన పర్ఫార్మెన్స్ తోటి కట్టి పడేసానని చెప్పుకోవచ్చు.
Thank you brother. Brother, అరే thank you, thank you, thank you.
అండ్ హీరో హీరోయిన్ మధ్య కెమిస్ట్రీ కూడా చాలా అంటే చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరు వాచ్ చేయండి, లిప్ కిస్ ల కోసం కాదన్న, మంచి కంటెంట్ కోసం రాండి, మంచి pure love story కోసం రాండి అన్న.
<laughs> మంచి pure love
ఫ్యామిలీ Emotion కూడా చాలా బాగుంది.
music.
మ్యూజిక్ మాత్రం కుక్ అని కొట్టినట్టు కొట్టిండు నా మ్యూజిక్ మాత్రం చాలా బాగుంది. సో ప్రతి ఒక్కరు వాచ్ చేయండి అన్న. Thank you and all the very best అన్న.
Thank you brother, thank you.
Thank you.
మీ అందరి సపోర్ట్ ఎప్పుడు మాకు ఉండాలి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది లోపల. మేము పడిన కష్టం అంతా మాకు ఇప్పుడు ప్రశాంతంగా పోయి వెళ్ళి పండుకుంటాం ఇంట్లో. మీ అందరు ఎప్పుడు ఇలా సపోర్ట్ చేయాలి మాకు. మీ అందరి వల్ల మాకు పేరు వచ్చేది. So thank you very much. అందరు బాగా ఎంజాయ్ చేశారు. నెక్స్ట్ షో కూడా అందరు బాగా ఎంజాయ్ చేస్తారు మేము కోరుకుంటున్నాము. ఆ నమ్మకం ఉంది ఇది చూసిన తర్వాత. So thank you very much, thank you. ఇంకా నాకు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. చాలా సంతోషంగా ఉంది, తృప్తిగా ఉంది. Thank you.